హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. చాలామంది చిన్న చిన్న యూట్యూబర్లు ఇలా యూట్యూబ్లో వీడియోలు అప్లోడ్ చేసుకుంటూ అందులో వచ్చిన కాస్త మనీతో ఇంట్లో సాయంగా ఉంటున్నారండి. అదేవిధంగా నేను ఆలోచించి ఈ నిర్ణయం తీసుకున్నాను. నేను కూడా వీడియోలు అప్లోడ్ చేయాలి, ఎంతో కొంత డబ్బులు వస్తే నా ఇంటికి, నా ఖర్చులకి, నా పిల్లలకి ఏదో రకంగా సహాయపడతానని ఆలోచనతో నేను యూట్యూబ్లో వీడియోలు అప్లోడ్ చేస్తున్నాను. మా ఊర్లో ఉన్నప్పుడు బాగానే అప్లోడ్ చేసేదాన్నండి. ఎప్పుడైతే నేను వైజాగ్ వచ్చానో లాంగ్ వీడియోలు అప్లోడ్ చేయడానికి అవ్వట్లేదండి. ఎందుకంటే ఇక్కడ నెట్వర్క్ చాలా స్లోగా ఉంటుందండి. లాంగ్ వీడియో అప్లోడ్ చేసేటప్పుడు ఏ ఇబ్బంది లేకుండా అప్లోడ్ అయిపోవాలన్నమాట. ఇక్కడ ఒక వీడియో అప్లోడ్ చేయాలంటే ఇప్పుడు స్టార్ట్ చేసామంటే అర్ధరాత్రి అవుతుందండి, అప్పటి వరకే అవ్వదు. ఒకవేళ తొందరగా అప్లోడ్ అవ్వాలంటే నెట్వర్క్ ఉన్న ఏరియాలోకి వెళ్ళిపోవాలి, అప్పుడు తొందరగా అప్లోడ్ అయిపోతుంది. ముందుగా మనం యూట్యూబర్ అవ్వాలంటే మనలో ఉన్న భయం, సిగ్గు పోవాలండి. నాకు ఇంకా రెండు పోవట్లేదు. ఇంటి పక్కలు చూస్తే ఏమనుకుంటారో, పక్కింటి వాళ్ళు వింటే ఏమనుకుంటారో, వాళ్ళు చూస్తే ఏమనుకుంటారో, వీళ్ళు చూస్తే ఏమనుకుంటారో అన్న డౌట్తోనే నేను ఈ వీడియోలు చేస్తూ ఉంటాను. వాయిస్ ఓవర్ కూడా ఎవరు లేనప్పుడే ఇస్తూ ఉంటాను. మళ్ళీ వాళ్ళు చూసి నవ్వుతారేమో అన్న ఫీలింగ్ అండి. ఈ ఫీలింగ్స్ అన్నీ లేకుండా ఉంటేనే యూట్యూబర్ అవ్వాలండి. ఊళ్ళో అయితే కొంతమందికి తెలియదులేండి, దీనికి ఏం పని పాట ఉండదు, ఎంతసేపు వీడియోలు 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 చేస్తూ ఉంటుంది, తినడానికి ఎలా వస్తుందో అని అంటారు. మా ఊరోళ్ళ సంగతి ఇంక తెలిసిందే కదా అని ఇంకేం పట్టించుకోను, వాళ్ళ మాటలు అసలు పట్టించుకోకుండా పక్కన పెట్టేస్తాను. కాకపోతే వైజాగ్ వచ్చాను కదండి, కొద్దిగా సిగ్గేస్తుంది. మా బావ అంటారు, ఎందుకే సిగ్గుపడతావు, చెయ్యు, నీలాగా బోల్డు మంది చేస్తున్నారు, వాళ్ళందరూ సిగ్గుపడలేదు, నీకెందుకు సిగ్గు అంటాడు. మా పాప కూడా అంటది, వీడియోలు చేసేటప్పుడు సిగ్గుపడకూడదు, సిగ్గుపడితే నువ్వు యూట్యూబర్ ఎలాగ అవుతావు అని ఎక్కిరిస్తుంది. అలాగనే ధైర్యంగా చేసేద్దాం అనుకుంటాను, మళ్ళీ ఏదో తెలియని భయం నాలో స్టార్ట్ అవుతుందండి. నేనే ఇలాగో లేదంటే అందరూ యూట్యూబర్లు అలాగో నాకు అర్థం కాదు. కొంతమంది వ్లాగ్స్ భలే చేసేస్తుంటారు బయట కూడా, నేను అలా చేయలేకపోతున్నానండి. అసలు వీడియో తీసి ఇంటికొచ్చి వాయిస్ ఓవర్ ఇచ్చుకుంటాను. రోడ్డు మీద వాయిస్ ఓవర్ ఇవ్వడానికి భలే సిగ్గేసేస్తూ ఉంటుందండి. మాట తీరు కూడా వేరే విధంగా ఉంటుంది కదా, అక్కడ ఏం మాట్లాడేస్తానో అన్న అదొక భయం వేస్తూ ఉంటుంది. సర్లే కానీ ఈరోజు నేను చేసిన చికెన్ కర్రీ ఎలా ఉందో చెప్ప.